వస్తే ఆర్ఐకి వెరిఫికేషన్ ఇచ్చారా?
అవును సార్.
ఏమన్నారు?
టూ టైమ్స్ వెళ్ళాం సార్. ఇట్లా లేకుండా హెల్త్ ఇష్యూతో నిన్న లేరు సార్, అందుకోసమే అది
రాముడు
వాళ్ళ అన్నదమ్ములా?
చేయలేదు సార్.
రామ్దేవ్ అంటే పాలు సార్.
హెల్త్ ఇష్యూతోని నిజామాబాద్లో వెళ్ళిన అన్నారు, వాళ్ళు రాలేరు సార్. టూ టైమ్స్ పోయినాం, టూ టైమ్స్ రాలేదు. మిగతా వేరే కూడా చేసేసాం సార్. ఇంకా దాంట్లో రెండు పెండింగ్ ఉన్నాయి.
మీరు ఏం చేస్తారు? ఫిజికల్గా భూమి ఉందా, వాళ్ళు అమ్ముకున్నారా చూస్తారు అంతే కదా.
వాళ్ళు అక్కడ అంటే చూపించడానికి, మొక్క చూపించడానికి లేదు సార్.
కూడా అది ఉంటే చేస్తాం.
కంట్రోల్లో ఉంది, ఆయన అమ్ముకోలేదు అని అంటే ఇది చేస్తారు.
అవును
ఇది చేస్తానికి ఎందుకు ఇంత టైం పడుతుంది? హెల్త్ ప్రాబ్లం నెల రోజులు అయితే ఉండదు కదా. ఏంటి ఆపరేటర్ ఒకసారి అమ్ముకొని పాత పాస్ పుస్తకము చూపిస్తూ ఉంటారు, కొత్తది వేరే వాళ్ళకి వచ్చి ఉంటుంది, లేదంటే రిజిస్ట్రేషన్ అయ్యి కొత్తది ఆగి ఉంటుంది. ఒక్కసారి వెళ్ళి వెరిఫై చేసేస్తే అయిపోతుంది.
లేదు సార్, వెళ్ళినాం సార్. కాకపోతే ఏంటంటే సర్వే.
అది పట్టుకొని వచ్చిండేమో అని భయం అంతే. అంతకంటే ఇంకా మనం కొత్తగా చూసేది ఏముంది?
చేసిస్తాను సార్. గ్రౌండ్ పాయింట్ కూడా రేపు సర్వే చేయించేసి చేస్తాను. రిపోర్ట్ తెచ్చేసి
సర్వే అనకండి, ఫిజికల్గా ఉన్నారా చెప్పండి. మళ్ళీ తీసుకెళ్ళి కొలతేసేసి ఇంచు అటు ఇటు మీరు 2 నెలలు ఆగిండ్రు, ఇంకా 2 రోజులు కూడా ఆగకండి, ఆగరు.
ఫిజికల్ అదే ఫిజికల్ రిపోర్ట్ 2 రోజులు చేస్తాను సార్. రేపు రేపు తెప్పించుకొని పంపించేస్తాను.
ఓకే, మీరు ఫిజికల్గా చేసినప్పుడు ఫైల్ బిల్డప్ చేసి ఆన్లైన్లో అప్రూవ్ చేస్తుండ్రా?
అవును సార్. ఫిజికల్గా అయిన తర్వాత లెటర్ అయిన తర్వాత
బిల్డప్ చేసిన తర్వాతనే అప్రూవ్ చేస్తారు. చేసి వెంటనే సబ్ కలెక్టర్ పంపిస్తున్నారు.
ఆ రోజే ఈవినింగ్ పంపించేస్తాను.
నెక్స్ట్ 2 అయిపోయినాయి, ఇంకా 3
ఒక నారాగౌడ్ అని ఉన్నారు సార్.
ఉంది. కానీ ఆమె 3 అన్నది, 3 ఉందా 2 ఉందా అక్కడికి వెళ్ళి చెక్ చేసుకుంటారు. అలాగే missing extent, missing survey number లాగానే కంట్రోల్లో ఉందా అమ్మిందా చూసుకుంటారు.
NGM sir.
మూడోది ఒక ఆలోచన ఏం పెట్టుకుంటారు, మొన్న ఎందుకు వేయాలి, ఎల్ఆర్యూపీ అప్పుడు ఎందుకు వేయలే అనేది ఉంటే ఏదన్నా హింటు తడుతుంది, అది డిస్కస్ చేసుకోండి.
అవును.